ఏంటి సార్ ఆన్సర్లు కరెక్ట్గా రాసిన జీరో వేశారు?
<laughs> ఎలారా, ఎలా వచ్చారా డిగ్రీ దాకా మీరు?
ఎలా రావడమేంటి సార్? ఏదో పోలీసు వాళ్ళు దొంగలతో మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నారు. మేమేం తప్పు చేసాం?
అరే దొంగలని మీరే భలే ఒప్పుకున్నారా? ఒరే, మీరు క్వశ్చన్ పేపర్ కొట్టేశారని తెలిసి పేపర్ మారిస్తే మళ్ళీ మీరు అయ్యే ఆన్సర్లు రాస్తారా? కనీసం చూసుకోరారా? ఎంత తెలివి తక్కువ వెధవలరా మీరు, ఎథవల్లారా. రేయ్, ఇంత చేసినా ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా మిమ్మల్ని? మీరు బయటికెళ్తే సొసైటీనే పాడు చేస్తారా, అందుకే ఇక్కడ ఉంచుతున్నాను. పండే సన్నాసులారా. రేయ్ నల్లడా, ఇట్రాను. ఒరే, ఎందుకో ఈ ప్లాన్ అంతా నువ్వే చేసావనిపిస్తుందిరా. రేపు ఒకసారి నీ పేరెంట్స్ని తీసురా,
అది కాదు గురువు గారు, అమ్మ నాన్నంటే ఇంట్లో చంపేస్తారండి, చాలా ప్రాబ్లం అవుతుంది.
చంపేస్తాడు.